నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబైన. మున్సిపల్ ఉద్యోగాల విషయంలో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, ఆ సమాచారాన్ని ఇందులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. స్పెసిఫిక్గా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రభు ప్రభుత్వ ప్రక్రియ ఏదైతే ఉందో మున్సిపల్ స్టాండ్ తీసుకునేటటువంటి ఉద్యోగాల మీద, సో దానికి సంబంధించి అయితే ఎలాంటి ముందడుగైతే పడ్డట్టు కనిపిస్తలేదు. కొంత లేట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అయితే పట్టే అవకాశం ఉంది ప్రస్తుత పరిస్థితులను చూస్తే. సరే, మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో ఏదైనా రాత్రి రాత్రి జీవోలు తీసి కొత్త పోస్టులు ఏమైనా క్రియేట్ చేసి అలాంటి తొందరగా యుద్ధ ప్రతిపాదికన తీసుకుంటే తప్ప ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రం ఆ నోటిఫికేషన్ కొంత లేట్ అయ్యే అవకాశం ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఇప్పటివరకు ఎలాంటి ఫైనాన్స్ క్లియరెన్స్ కానీ, ఇంకా అంతేకాకుండా జేపీఎస్ తరహా పంచాయతీరాజ్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నటువంటి జూనియర్ పంచాయతీ కార్యదర్శుల మాదిరిగా మరి ఇక్కడ కూడా ఆ టౌన్లలో ఒక వార్డు సెక్రటరీ లేకపోతే మున్సిపల్ సెక్రటరీ అనే కొత్త పోస్టు ఒక తెర మీదకి వచ్చినట్టయితే అనిపిస్తుంది ప్రపోజల్. సరే, ప్రపోజల్ అనేది ఎవరైనా చేయొచ్చు, హెచ్ఓడి డిపార్ట్మెంట్ నుంచి మొదలుకొని క్యాబినెట్ మినిస్టర్ వరకు ఎవరైనా ప్రపోజల్ అయితే చేయొచ్చు. దానికి ప్రభుత్వం ఏ స్థాయిలో స్పందిస్తుంది, నిజంగా ఆ వార్డు సెక్రటరీ కానీ మున్సిపల్ సెక్రటరీకి సంబంధించి కానీ నిజంగా పూర్తి స్థాయిలో క్లియరెన్స్ ఇవ్వగలుగుతుందా, నిజంగా ప్రభుత్వాలకు ఆర్థిక పరిస్థితి అంత బాగా ఉంటుందా, ప్రతి వార్డుకు ఒక ఏదైతే వార్డు మెంబరు మున్సిపాలిటీలలో కానీ అదేవిధంగా కార్పొరేషన్లో అయితే కార్పొరేటర్ ఎలా ఉంటుందో అదేవిధంగా ప్రతి వార్డుకు ఒక మున్సిపల్ సెక్రటరీ ఉండి పటిష్టంగా చట్టాలని అమలు పరిచే ఆలోచన ఉద్దేశాలు చేస్తారా, లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు గతంలో ఇప్పుడు టౌన్లలో ఆల్రెడీ శానిటరీ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, హెల్త్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు, ఇంకా అదేవిధంగా మరికొన్ని పోస్టులు కూడా ఆల్రెడీ మున్సిపల్ ఉద్యోగాల్లో ఉన్నాయి. మరి ఆ వీళ్ళతోటే ఆ కార్వాయిని ఆ పంచాయతీ మా మున్సిపల్ చట్టాన్ని పూర్తి స్థాయిలో పటిష్టం చేసే అవకాశం ఉందా? సరే, ప్రపోజల్ అయితే ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఆ ప్రపోజల్ ఏ మేరకు వెలుగులోకి రానుంది? ఇక ఉన్నటువంటి ఈ పోస్టుల విషయంలో ఏదైతే మన ఇంజనీర్స్, అసిస్టెంట్ ఇంజనీర్స్ కావచ్చు, అదేవిధంగా మేనేజర్ పోస్టులు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ పోస్టులు, ఇంకా బిల్ కలెక్టర్ సంబంధించి కానీ, ఇంకా అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్, హెల్త్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి అయితే కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ సరే, ఈ నోటిఫికేషన్కు సంబంధించి ముందడుగు పడాలంటే ప్రభుత్వం అయితే కొంత చర్యలు అయితే తీసుకోవాలి. కానీ ఇప్పటివరకు అయితే దాని మీద పూర్తి స్థాయిలో అడుగు వేసినట్టు కానీ ఇంకా పూర్తి స్థాయిలో దాని మీద చర్చలు జరిగినట్టు కానీ అనిపిస్తలేదు. సరే, సంతోషకర విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మంచిగా జరుగుతుందని అనుకుందాం. మనం అనుకున్నటువంటి ఆ ఆలోచన ఏదైతే ఉందో మున్సిపల్ సెక్రటరీ అనే కొత్త పోస్ట్ క్రియేట్ అయితే బాగుంటుంది, లేదా వార్డు సెక్రటరీ అనే పోస్ట్ క్రియేట్ అయితే బాగుంటుందనే భావిద్దాం. అది కొంతవరకు చాలామంది దానికి సంబంధించి కూడా ఒక నలభై ఎనిమిది వందల సంఖ్య అయితే కావచ్చు నిజంగా అలాంటి కొత్త పోస్ట్ వస్తే అనే అవకాశాలు అయితే అనిపిస్తుంది. సరే, మంచిగా జరుగుతుందని భావిద్దాం, అందరి నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం వస్తుందని భావిద్దాం. ఇంకా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాత్రం కొంత లేట్ అయ్యే అవకాశం ఉన్నట్టయితే అనిపిస్తుంది నోటిఫికేషన్ విషయంలో. సో చాలామంది కొంతమంది కాల్ చేయడం, సార్ ఏమన్నా అవకాశం ఉందా ఈ నిరుద్యోగ సమస్యకు సంబంధించి కానీ కొంతమంది అడుగుతారు కాబట్టి దాన్ని మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. కొంత లేట్ అయ్యే సూచన అయితే కనిపిస్తుంది. ఇప్పటివరకు అయితే ఎలాంటి కార్వాయి కూడా ముందుకు కదిలినట్టుగా అనిపిస్తుంది. Thank you thank you.